బుద్ధ భగవానుడు కూడా ఏం చేశాడు యజ్ఞయాగాదులలో చేసేటువంటి పశువిశసనము అనేటువంటిది మహాపాపము అని భగవంతుడైనటువంటి విష్ణువు యొక్క అవతారమైనటువంటి బుద్ధుడి చేత చెప్పించాడు అయితే మనం ఇక్కడ సమన్వయం చేసుకోవాలి ఏమిటి సమన్వయము నిజంగా ఇది బుద్ధుడు విష్ణువు యొక్క అవసరమైన ఆ పది దశావతారాల్లో బుద్ధ కల్కి రేవచ అని చెప్తున్నారు బుద్ధుడు కూడా చెప్పాడు అయితే చరిత్రలో మనకు వచ్చేటువంటి గౌతమ బుద్ధుడు సిద్ధార్థుడు అనేటువంటి వాడు సశాఖ్య సింహ సర్వార్థ సిద్ధ అని ఎవరినైతే అంటున్నామో కపిల వస్తుపురంలో పుట్టాడు అని అన్న ఆయన కాదు ముందే పురాణాల్లో బుద్ధ ప్రశంస ఉంది అని చెప్తారు ఆ బుద్ధుడు అవతారాల్లో ఒకడు ఆయన కూడా కర్మకాండ అనేటువంటి దాన్ని నిరసించి కేవలము అహింసా మొదలైనటువంటి భౌతికమైనటువంటి ప్రాపంచికమైనటువంటి విషయాల మీద మాత్రమే దృష్టి పెట్టి మమ్మల్ని వంచాడండి అని దేవతలు విష్ణు శివుడికి మొత్తుకుంటున్నారు వంచయన్ సుగతాన్ బుద్ధౌ బుద్ధ వపుర్ధారీ జనార్దన జనార్దనుడు ఆ జనార్దనుడు అనేటువంటిది కూడా చాలా మంచి పేరు జనాన అర్ధయతి అర్ధ గతవు యాచనేచని జనులు అందరూ కూడా ఆయన్ని ప్రార్థిస్తూ ఉంటారట అందుకని ఆయనకి జనార్దనుడు అని పేరు ఆయన ఆయనకి పనిచేశాడు తత్ప్రణీతాగమాలంబై బౌద్ధైర్ దర్శన దూషకై ఆ బౌద్ధులందరూ కూడా దర్శనాలను దూషించేవాళ్ళు సాంఖ్య దర్శనం న్యాయ దర్శనం యోగ దర్శనం మొదలైనటువంటివి దర్శనం అని అంటారు దేనిచేత మనము ఏ వెలుగులో మనం ముందరికి పోతూ ఉంటామో దాన్ని దర్శనము అని అంటారు అటువంటి యోగ దర్శనం సాంఖ్య దర్శనం మీమాంసా దర్శనం తర్కం న్యాయ దర్శనం మొదలైనటువంటి వాటిని అన్నింటినీ కూడా నిరసించారు వాళ్ళు వ్యాప్త ఇదానీ ప్రబోధాత్రి రాత్రి ఈ ఈ భూలోకమంతా కూడా అటువంటి దర్శనాన్ని నిందించేటువంటి బౌద్ధుల చేత నిండి ఉన్నది ఆ బౌద్ధుల చేత నిండి ఉం ఉండటం చేత కర్మకాండ అంతా కూడా నాశనమైపోయింది యజ్ఞాలు చేసేవాళ్ళు లేరు యజ్ఞాలు చేసేవాళ్ళు లేకపోతే దేవతలకు ఆహారం ఎట్లాగా ఏమన్నారు భగవంతుడు భగవద్గీతలో సహ యజ్ఞ ప్రజా సృష్వ యజ్ఞాలతో పాటు ప్రజల్ని సృష్టించట పురా చెప్ప ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వం ఈ యజ్ఞాలతో మిమ్మల్ని మీరు పెంపొందించుకోండి అయ్యా అన్నారు దేవాన్ భావయత అనేన దేవతల్ని మీరు దీంతో భావించండి తే దేవా మనం యజ్ఞం చేస్తే ఆ యజ్ఞం ద్వారా వచ్చినటువంటి ధూమము ఆ యజ్ఞం ద్వారా ఉత్పన్నమైనటువంటి ఒక రకమైనటువంటి వేడి మొదలైనటువంటిది సూర్యభగవానుడు గ్రహిస్తాట అగ్నవు ప్రాస్త ఆహుతి సమ్యక్ ఆదిత్యముపతిక్షతే అగ్నిలో వేసినటువంటి ఈ ఆహుతులు ఉన్నాయే పదార్థాలు వాటిని సూర్యుడు తన కిరణాల ద్వారా తన దగ్గరికి తీసుకుంటాడట అగ్నవు ప్రాస్తాహుతి సమ్యక్ ఆదిత్యముపతిష్టతే ఆదిత్యాత్ జాయతే వృష్టి ఆదిత్యుడు ఏం చేస్తున్నాడు వర్షాన్ని గురిపిస్తున్నాడు సూర్యుని వల్లనే వర్షం వస్తుంది దాన్నంతా భారతంలో అక్షయపాత్ర సందర్భంలో యుధిష్ఠిరుడు ఆ సూర్యారాధన చేసి తనతో పాటు వచ్చిన వాళ్ళందరూ భో అందరికీ భోజనం పెట్టడానికి తప్పించి అక్షయపాత్ర సంపాదించాడు దాన్నే అది శాస్త్ర విషయము ఆ శాస్త్ర విషయాన్ని కథారూపంగా చెప్పారు జాయతే వృష్టి వృష్టే అన్నం వృష్టి వల్ల అన్నం వస్తుంది అన్నా అన్నాత్ ప్రాణ అన్నం వల్ల ప్రాణం వస్తోంది కాబట్టి యజ్ఞము దూషకమా భూషకమా యజ్ఞం చేయకపోతే మనకు అన్నం ఎట్లా వస్తుంది దాన్ని వాళ్ళు ఏం చేశారంటే ఇందులో హింస ఉంది గనక ఈ యజ్ఞ చేయటానికి చేయడానికి వీరలేదు అన్నారు యజ్ఞంలో ఉన్ యజ్ఞంలో ఉండేటువంటి హింస చాలా అణువు అణువు కంటే చాలా చిన్నది రోజు మాంసాహారులు అనేవాళ్ళు ఎన్ని వేల జంతువుల్ని చంపి భోజనం చేస్తున్నారు దాన్ని ఎవరు కాదంటల్లా యజ్ఞంలో ఒక గుర్రాన్నో ఒక ఆవునో లేకపోతే ఒక దాన్ని ఏదైనా చేసి హుతం చేస్తే దాని బప దాని ఆ శరీరంలో ఉండేటువంటి బప అనేటువంటి ఒకానొక పదార్థాన్ని హుతం చేస్తే ఆ వాయువు పీల్చినందువల్ల మహాశక్తి వస్తుంది అని చెప్పారు అవి పాత కాలంలో మహారాజులు ఎవరో అశ్వమేధయాగం చేసినటువంటి వాళ్ళు నలుగురో ఐదుగురో ఉన్నారు కానీ తినటం కోసం ఎన్ని ఎన్ని వేల జంతువులను చంపుతున్నారు వాళ్ళు ఏమంటారంటే ఆక్షేపణ చెప్పేవాళ్ళు ఏమంటారంటే ఎందుకోసం మరి అశ్వమేధయాగం చేస్తున్నాడు అంటే తనకు ఉత్తమ లోకాలు రావడం కోసం తనొక్కడే ఒక్కడే సంపాదిస్తున్నాడు ఒకటి కోసం హింస చేయటం అనేది పాపము అని ఈ నాస్తికులు హేతువాదులు మొదలైన వాళ్ళు అంటూ ఉంటారు కానీ కాదు యజ్ఞం చేస్తారు యుధిష్ఠిర మహారాజు రాజసూయ యాగం చేశాడు యాగం చేసేటప్పుడు భారతంలో వర్ణించారు అధముడయ్యు అతి నీచమైనటువంటి వాడు బజార్లో అడుక్కు తినేటువంటి వాడు కూడా అభ్యర్హితుండగాని వంచితుండు లేడు అని అన్నాడు అన్నయ్య గారు అందరు పూజ చేసి భోజనాలు పెట్టారట ఆ భోజనాలు పెట్టిన దాన్ని గురించి పెద్ద శేషపద్యం వర్ణించాడు అందరూ అందరూ భోజనాలు చేశారట ఆ అందరి భోజనాలు ద్రౌపదియే చూ చూసుకుంటూ ఉండేదిట ఎన్ని ఒక్క లక్ష భూసురోత్తములు కుడిచిన మనసి తనకు తాన మ్రోయు శంఖము ధర్మరాజు గారు వంటశాలలో ఒక శంఖం ఉండేదిట ఓ లక్ష మంది భోజనం చేస్తే ఎవరు మోగించకుండా దాని అందరూ అదే మోగుస్తూ మోగుతూ ఉండేదిట అటువంటి శంఖము ఆ అధ్వరోత్సవమునూ ఉడుగొక మరోసే అట మోగుతూనే ఉందిట అంటే ఎన్ని లక్షల కోట్ల మంది భోజనం చేశారు కాబట్టి యజ్ఞ ఫలము యుధిష్ఠిరుడు ఎక్కడే అనుభవించాడా అందరూ అనుభవించారా ఆక్షేపాలు మనం జాగ్రత్తగా పట్టించుకొని దానికి సమాధానం చెప్పాలి లేకపోతే ఏమిటంటే నిజమే కాబోాలనుకుంటారు జనం అంతా కూడా ఈ మధ్యనే ఇక్కడ తెనాలలోనో ఎక్కడో ఒక ఆయన ఉంటాడు ఆయన మనువు చాలా అన్యాయాలు చేశాడని రాశారు సరే అది వాడి వైపు పోతే తేరం అనుకోండి కాబట్టి అది రాజసూయ యాగం ఒక యాగం చేశాడంటే దేశంలో ఉండేటువంటి జనమంతా కూడా పూజింపబడేవాడు కాబట్టి ఈ యజ్ఞం అనేటువంటిది విశ్వజనీయమా ఏకస్వామ్యమా ఒకనికి సంబంధించిందా అందరికీ సంబంధించిందా